హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ అయితే నేను నాకెంతో ఇష్టమైన మా రాయలసీమ ఉగ్గాని బజ్జీ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఉగ్గాని బజ్జీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బకెట్ తీసుకొని త్రీ ఫోర్ లీటర్స్ దాకా నీళ్ళు పట్టుకొని పెట్టుకున్నాను. ఒక ప్యాకెట్ బొరుగులు తీసుకొని మనం నీళ్ళు పట్టి పెట్టుకున్నాం కదా, ఆ బకెట్లకు వేసేసుకొని బొరుగులన్నీ వేసుకున్నాక పైన నీళ్ళు కొద్దిగా చల్లుకుంటూ బొరుగులను నానబెట్టుకోవాలి. ఇలాగే ఒక రెండు నిమిషాల దాకా బొరుగుల్ని తడుపుకోవాలి. బొరుగులన్నీ తడిచిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఒత్తేసుకొని ఒక గిన్నెలో కానీ ఇలా స్ట్రైనర్లే కానీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, ఇలా తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చిన్నది మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్ల పప్పులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే వీటిని గ్రైండ్ చేసుకున్నాను. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఈ పప్పులు కొబ్బరి పొడిని తడిపి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, దానిపైన వేసుకొని ఈ పొడిని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను ఫోర్ స్పూన్స్ దాకా ఈ బొరుగులకు వేశాను. ఇదంతా కలిసిన తర్వాత బొరుగుల్ని పక్కన పెట్టేసుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ జారే తీసుకొని ఇందులో కొద్దిగా పొడి మిగిలింది, అది అలాగే ఉంచేసి దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ దాకా పప్పులు, హాఫ్ స్పూన్ దాకా వాము, సరిపడినంత ఉప్పు తీసుకొని వన్ స్పూన్ దాకా కొబ్బరి వేసుకొని మిక్సీ జారుకు మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇదే మిక్సీ జార్లో ఎనిమిది తొమ్మిది దాకా పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసుకొని వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అర ఇంచు దాకా అల్లం తీసుకొని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈసారి అయితే పచ్చిమిరపకాయలు బజ్జీల కోసం నాకు ఇలాంటి మిరపకాయలు దొరికాయి. ఈ మిరపకాయలతోనే దీనిలతోనే బజ్జీలు వేసి చూపిస్తున్నానండి. ఈ బజ్జీ మిరపకాయలని కారం ఉండవండి అసలే. ఇవి కొంచెం లావుగా ఉన్నాయి, అసలు చప్పగా ఉంటాయి అన్నమాట. నాకైతే యాక్చువల్గా నచ్చవు. అయినా ఇవాళ మా పిల్లలు కొంచెం దీనిలతో వెయ్యమ్మా అంటే ఇవే వాడుతున్నాను నేను. మీరు కానీ కారంగా ఉన్న మిరపకాయలు తీసుకున్నట్లయితే ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని అన్నీ ఉప్పు నీళ్ళలోకి వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానిన తర్వాత మిరపకాయలు తీసుకొని సేమ్ ఇదే ప్రాసెస్ మొదలు పెట్టుకోండి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఇవన్నీ స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉగ్గాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. వన్ బై ఫోర్త్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు వీటన్నిటిని వన్ బై ఫోర్త్ చొప్పున వేసుకొని వీటన్నిటిని కలుపుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత గుప్పడి కరివేపాకు వేసుకొని వీటిని కూడా కలుపుకోవాలి. కరివేపాకు మగ్గిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి, అలాగే ఒకటి పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు అంతా కలిసిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని కూడా వేసుకొని కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి రెండు నిమిషాల దాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ టమాటా కొద్దిగా మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకున్నామండి. ఇదంతా ఇప్పుడు మూత తీసుకొని ఇదంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా అంతా బాగా మగ్గిపోయింది చూడండి. ఈ టమాటానంతా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. టమాటా అంతా మెత్తబడి ఆయిల్ పైకి తేలిన తర్వాత తడిపి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, వీటన్నిటిని వేసుకొని ఒకసారి ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసుకున్న కొత్తిమీరని అంతా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకుందాము. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఇప్పుడైతే ఉగ్గాని రెడీ అయిపోయింది. చూసారు కదా, టేస్టీ టేస్టీగా ఉగ్గాని అంతా ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఎంత చక్కగా కలిసిపోయింది చూడండి. ఇలా అంతా కలిపేసుకొని స్టవ్ ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇదైతే ఉగ్గాని రెడీ అయిపోయింది. ఇక్కడ ఉగ్గాని రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు బజ్జీలు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు వేరొక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ అంతా వేసుకున్నాం కదండి. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుందాము. ఈలోగా మనము బజ్జీలు వేసుకోవడానికి పిండినైతే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక్కడైతే స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు దాకా శనగపిండి తీసుకున్నానండి. ఇందులో అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యపిండి వేసుకుంటున్నా. అర స్పూన్ దాకా వామును తీసుకొని ఇలా చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత వాటర్ తీసుకొని కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే సోడా వేసుకుంటున్నాను. సోడా పొడి వేసాం కదా, సోడా అంతా కలిసే వరకు కలుపుకొని బజ్జీలు వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఆయిల్ వేడెక్కిపోయింది చూడండి. ఇప్పుడు ఆయిల్కి వేడెక్కింది కదా, ఇప్పుడు మిర్చీలు తీసుకొని ఒక్కొక్క మిర్చిని పిండిలో ముంచుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా బజ్జీల్ని వేసుకోవాలి ఒక్కొక్కటిగా. బజ్జీలన్నీ వేసుకున్న తర్వాత నాకైతే ఇక్కడ ఆరు బజ్జీలు వేసుకున్నాను చూడండి. ఒక్కొక్కటిని ఇలా తిప్పుకుంటూ ఇదే విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. బజ్జీలన్నీ వేసుకున్నాక స్టవ్ని మీడియం టు హైలో పెట్టుకుంటూ బజ్జీలను కాల్చుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎర్రగా కాలిన తర్వాత బజ్జీలన్నిటినీ టిష్యూ వేసి పెట్టుకున్న ప్లేట్లోకి ఒక్కొక్క బజ్జీని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా టిష్యూలో వేసుకొని పెట్టుకోవాలి. ఇంతేనండి, ఇప్పుడైతే బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఇప్పుడైతే రాయలసీమ ఉగ్గాని బజ్జీలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.